సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ ఆత్మకూరు గ్రామంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ఘనంగా అమ్మవారికి బోనాలు సమర్పించారు తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ చైర్మన్ తూర్పు నిమ్మల జగ్గారెడ్డి. భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
ఉండాలి. మరి కాలం కూడా వర్షాకాలం, మనం ఏ కాలం అయితే చూడం, వానాకాలమే మనకు కావాలి. కాబట్టి వానాకాలం మంచిగా వచ్చి పంటలన్నీ మంచిగా కావాలని అమ్మవారిని ఆశీర్వదించాలని కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏది ఏమైనా అమ్మ మనల్ని కాపాడుతుందనే నమ్మకం కూడా ఈ ఆషాఢ మాసంలో మనం మొక్కుకుంటాం. అందరం కూడా చల్లగా మరి నిండు నూరేళ్ళు ఉండే విధంగా ఆశించాలి, అమ్మ ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఈరోజు మరి ఎప్పుడు ప్రతిసారి ఏ విధంగా జరుగుతుందో ఈరోజు కూడా ఆత్మకూరు గ్రామంలో పెద్ద ఎత్తున సామూహికంగా మరి జరగడం చాలా సంతోషం. మరి అందరు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!